Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కృపావాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ శుభవేళ వచ్చిన మాటను చూద్దాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం. యిర్మీయా గ్రంథం 31:13లో చూస్తే, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారములు కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. నా ప్రియ దేవుని బిడ్డలారా, వారి దుఃఖాన్ని ప్రతిగా సంతోషమును, వారిని ఆదరించెదను, వారి విచారాలన్నీ నేను కొట్టివేస్తాను. మరలా అంటారు కదా, నేను వారికి ఆనందం కలుగజేస్తాను. లోకంలో మనం దుఃఖపడుతున్నప్పుడు, మన కన్నీళ్లు విడుస్తున్నప్పుడు, మన కంట కన్నీరు కారుతున్నప్పుడు దాన్ని చూసి ఆనందపడే వాళ్ళు అనేకులు. వీరికి ఇలాగే జరగాలి, వీరి జీవితం ఇలాగే కొనసాగాలి అని నవ్వుకునే వాళ్ళు అనేకులు కనబడతారు. ఇంకా విచిత్రం ఏంటంటే, మన ప్రక్కనే నిలబడి మన అనుకున్న వారు కూడా మనం దుఃఖిస్తుంటే సంతోషపడతారు. కానీ మన ప్రభు సెలవిస్తున్న మాట, మీ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇస్తా. అంత మాత్రమే కాదు, అక్కడ రాయబడిన మాటలో నీ విచారాలన్నీ కొట్టివేస్తాను. ఏంటి మన విచారం? ఒకరికి ఆర్థికంగా, కుటుంబ పరంగా, వ్యాపారాల్లోనూ అనేక కోణాల్లో ఈ రోజున విచారము మనిషిని కృంగదీస్తుంది. విచారము వలన నా కళ్ళు క్షీణిస్తున్నాయి అని కీర్తనకారుడు పలికినట్లుగా విచారం జీవితాల్ని పాడు చేస్తుంది. విచారం ఎందుకు కలుగుతుందంటే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి. అందుకే వాక్యం అంటుంది, పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, ఈ కృపావాక్యాన్ని వింటున్న నా దేవుని బిడ్డలారా, నీ విచారం ఏదైనానో ఆయన కొట్టివేయబోతున్నాడు. అంత మాత్రమే కాదండి, అక్కడ రాయబడిన మాటలో నేను వారికి ఆనందాన్ని కలుగ చేస్తాను. ఎవరికి? శోధించబడుతున్న జనాంగానికి, కన్నీళ్ల మధ్యలో కొట్టుమిట్లాడుతున్న జనాంగాన్ని, ఇరుకు ఇబ్బందుల మధ్యలో అల్లల్లాడిపోతూ ఆదరణ లేక ఒంటరి జీవితాన్ని కొనసాగిస్తున్న జనాంగాన్ని చూసి ప్రభు చెప్తున్న మాట, నువ్వు భయపడొద్దు, నువ్వు దుఃఖపడొద్దు, నీ విచారాన్ని బట్టి కృంగిపోవద్దు, ఎందుకంటే నేను నీకు ఆనందాన్ని కలుగ చేస్తాను. లోకము మనల్ని చూసి కన్నెర్ర చేస్తే దేవుడు మాత్రం నీ కంట కన్నీరును చూస్తున్నాడు, నీ హృదయ ఆవేదనను చూస్తున్నాడు, నీ విచారములు చూస్తున్నాడు. ఈ శుభవేళ నా దేవుడు మాట్లాడుతున్న మాట, నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పరిస్థితుల మధ్య ఉండి ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నావు నాకు తెలీదు. నా దేవుడు నీ విచారాలు కొట్టివేయబోతున్నాడు. నా దేవుడు నీ దుఃఖాన్ని కొట్టివేయబోతున్నాడు. అక్కడ అంటాడు, దుఃఖమునకు ప్రతిగా సంతోషం. ఎవరిస్తారు సంతోషం? మనం ఏడుస్తున్నప్పుడు, మనం కృంగిపోతున్నప్పుడు, మన జీవన మనుగడలో మనం నశించిపోతున్నప్పుడు మనల్ని ఎవరు ఆదరించరు. ఆదరించు దేవుడు నిన్ను ఆదరించబోతున్నాడు. నీ కన్నీళ్లు తుడవబోతున్నాడు. నీ దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని కలుగ చేయబోతున్నాడు. నీకు ఆనందం కలుగ చేయబోతున్నాడు. అయితే ఒక్క మాట, నీవు దేవునితో ఒక అనుబంధం కలిగి ఉంటే ఈ వాగ్దానం నీ ఎంట నిలబడి ఉంటుంది. ఎవరు కలిగి ఉంటారు ఈ అనుబంధం అంటే, ఆయనతో ప్రార్థించేవారు అనుబంధం కలిగి ఉంటారు. ఎందుకనంటే వారు ఆధారం ఏది లేదు, వారికి ఆధారము దేవుడు ఒక్కడే కనుక ఆ ఆధారాన్ని చేతపట్టుకొని నీవే నా ఆధారం అయ్యా అని ఆయనకు ప్రార్థన చేస్తారు. కనుక ఆయన మాట్లాడుతున్నాడు, నీకు సంతోషం కలుగబోతుంది, నీకు ఆనందం కలుగబోతుంది, నీ విచారాలన్నీ నా దేవుడు కొట్టివేస్తున్నాడు. అట్టి కృప నా దేవుడు మనందరికి ఇచ్చును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ఈ వాక్యాన్ని వీక్షించిన ప్రతి బిడ్డ విచారమును దుఃఖమును కొట్టివేసి వారికి సంతోషాన్ని ఆనందాన్ని కలుగ చేసి ఉన్నత కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you.